ప్రియులారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడే చెప్పే ఈ వాగ్దానం మీరు మనసారా మీ హృదయపూర్వకంగా మీ అంతరంగంలోనికి తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈరోజు దేవుని ఆశీర్వాదాన్ని పొందబోతున్నారు. ఎందుకు అంటున్నారా? ఈరోజు మీలో చాలామంది ప్రభువుని కలిగి ఉండి కూడా కొన్ని శ్రమలలో మీరున్నారు. మిమ్మల్ని చూసిన వాళ్ళు చాలామంది అంటున్నారు, అయ్యా మీరు దేవుని నమ్మారు కదా, ఏడి మీ దేవుడు అని అంటున్నారా? అదే కీర్తనాకారుడిని కూడా అంటున్నారు, నీ దేవుడు ఏమాయను అంటున్నారంట. కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 10వ వాక్యంలో నీ దేవుడు ఏమాయను అని అంటున్నారు ప్రభా అందరూ. దీనివలన నా ప్రాణం కృంగిపోతుంది అంటున్నాడు కీర్తనాకారుడు. అయితే దేవుడంట కీర్తనాకారుడిని ఏం చేశాడనంటే అతడున్న శ్రమలన్నింటిలో నుండి విడిపించాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే కీర్తనాకారుడు అంటున్నాడు, శ్రమలన్నింటిలో నుండి విడిపించాడంట. ఒకవేళ నీ ప్రాణం కూడా అలా తొందరపడుతూ ఉందేమో, కీర్తనాకారుడిని శ్రమలో నుండి విడిపించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా శ్రమల్లో నుంచి విడిపించబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఏ శ్రమ చేత బంధింపబడి ఉన్నావో, ఏ శ్రమ చేత నువ్వు పట్టబడి ఉన్నావో, ఆ శ్రమలలో కృంగిపోతున్నావో, కానీ ఆ కృంగుదలలో కూడా దేవుని మీద విశ్వాసం కలిగి ఉన్నారు కదయ్యా. అమ్మా, మిమ్మల్ని దేవుడు విడిచిపెట్టడు. దేవుడు మీకు తోడై ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఈరోజు ఆశీర్వదించబోతున్నాడు. అందుకనే అంటున్నాడు ఇక్కడ, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు అంటున్నాడు కీర్తనాకారుడు. నా రక్షణకర్త ఆయనే, నా దేవుడు ఆయనే. ఎందుకని శ్రమల్లో కూడా దేవుడిని విడిచిపెట్టలా కీర్తనాకారుడు. అందుకనే కీర్తనాకారుడిని దేవుడు అంతగా ఎత్తి పట్టుకున్నాడు. ఈరోజు అదే దేవుడు మిమ్మల్ని కూడా ఎత్తి పట్టుకోబోతూ ఉన్నాడు. ఒకవేళ భయంతో ఉన్నావా, బాధపడుతూ ఉన్నావా, ఏమిటి నా పరిస్థితి అని ఆందోళన చెందుతున్నావా, రవ్వంత కూడా కొంచెమైనను మీరు చింతపడొద్దు. మీ చింత యావత్తు ఆయన మీద వేసేయండి. ప్రభువా, నేను నిన్ను నమ్ముకున్నానయ్యా, ఏమో నన్ను ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పి నీ బాధంతా ఆయన మీద వేసేయి, నీ బరువంతా ఆయన మీద వేసేయి. నీ మనసు తేలికగా ఉండు, నాకేం చేస్తాడో చూస్తానని ఊరుకో అంతే. నీ జీవితంలో అద్భుతం చేసి అనేక జనుల ఎదుట నిన్ను సాక్షిగా వాడుకోబోతూ ఉన్నాడు. ఉండాలని కోరుకుంటున్నారా? సాక్షులుగా ఆశీర్వదించబడాలని ఆశపడుతున్నారా? కన్నులు మూయండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పిల్లలు ఉన్న శ్రమలన్నింటిలో నుండి విడిపించండి. అవును ప్రభువా, నీ బిడ్డలను కూడా అడుగుతున్నారు కొందరు, నీ దేవుడు ఏమయ్యాడయ్యా, ఏం చేశాడు నీ దేవుడు, నీకు బిడ్డలనిచ్చాడా, ఉద్యోగం ఇచ్చాడా, ఇల్లు ఇచ్చాడా, ఏం చేశాడు నీ దేవుడు అని ఈ బిడ్డలను చాలామంది అడుగుతున్నారు ప్రభా. కానీ ఎవరు ఎన్ని మాట్లాడినా మా దేవుడు మాకున్నాడని బిడ్డలు నమ్మకంతో ఉన్నారు. ఈ నమ్మిక చొప్పున నీ బిడ్డల జీవితంలో మీరు అద్భుతం చేయబోతున్నందుకు వందనాలు. అతడు ఉన్న శ్రమలన్నింటిలో నుండి కీర్తనాకారుని విడిపించినట్లుగానే నీ బిడ్డలను కూడా మీరు విడిపించబోతున్నందుకు వందనాలు ప్రభువా. ఈ ఆశీర్వాదం, ఈ దీవెన, ఈ విడుదల నా రక్షణకర్త నా దేవుడని కీర్తనాకారుడు ఎలా చెప్పాడో నీ బిడ్డల నోటితో కూడా మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించను, మా దేవుడు మమ్మల్ని దీవించనని చెప్పేటట్లుగా త్వరగా వీరిని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాన్ని ఆలకించిన బిడ్డలారా, మీకు చిన్న మాట, మీరు ఒక్క ఏడుగురికైనా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. దేవుడిని ఘనపరచండి. బాధల్లో ఉన్న వారిని ఓదార్చిన వాళ్ళు అవుతారు. God bless you, God bless you.
Lakshmamma గారు వీళ్ళ యొక్క మనవరాలు 4 సంవత్సరాల వయసున్న పాపకి చిన్నప్పటి నుంచి కూడా ఫిట్స్ అనేది ఆమెను బాధిస్తూ ఉన్నదట. ఆ మందులు వాడుతూ ఉన్నా కూడా అది నయం కానటువంటి పరిస్థితిలో ఆ బిడ్డ బాధపడుతూ ఉంది. అట్లాగున 3 ఏళ్ళు గడిచిపోయింది. అయితే ఈ సహోదరి విశ్వాసం నుంచి కర్నూలులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వచ్చి దైవజనులు పాల్బోయాజయ్య గారి చేత ప్రార్థన చేయించుకుని తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చినటువంటి ప్రార్థనా తైలము ద్రాక్షారసము రెండు కూడా తీసుకుని వెళ్ళి వీళ్ళ యొక్క మనవరాలికి కొద్ది చుక్కలు త్రాగిస్తూ వస్తూ ఉన్నారు. 7 నెలలు జరుగుతూ వచ్చింది. ఈ 7 నెలల ఈ క్రమంలో వీళ్ళ మనవరాలికి మరలా ఫిట్స్ అనేది తిరిగి రాలేదంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. అందుకు గాను ఈ రోజున సాక్ష్యం పంచుకుని ఒక కార్యక్రమానికి స్పాన్సర్ చేయాలని నేను వచ్చానని చెప్పేసి సహోదరి లక్ష్మమ్మ గారు కులుమాల గ్రామం నుంచి మన మధ్యకు వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతించండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంతకల్లులో జనవరి 28వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
Bapatla మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు బాపట్లలో జరగనయ్యున్నది. వివరములకు బాపట్లలో జనవరి 28వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల. ఆదోనిలో జనవరి 29వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఈరన్న గారు వీరు వచ్చేటప్పటికి ఈయనకి చాలా అనారోగ్య పరిస్థితులు వీరి దేహంలో ఉన్నాయి. అవేంటనంటే పెద్ద పేగు వాపుతో అది మెలిదిరిగిపోయినటువంటి పరిస్థితి అట, గ్యాస్ట్రిక్ సమస్య ఉందట, రక్త కణాలు తగ్గిపోయి గుండె నొప్పి, బీపీ, షుగరు అన్నీ కూడా ఒకేసారి దాడి చేసి ఈయన యొక్క దేహాన్ని మరి ఆ విధంగా అస్వస్థత పాలు చేయడం జరిగింది. అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఈయన అప్పుడు ఆ రోజుల్లో ఈయన బాగా మద్యపానం ఆసక్తుడిగా ఉన్న కారణంగా ఇవన్నీ కూడా తన దేహంలో చోటు చేసుకున్నాయి. పెద్ద ఆసుపత్రిలో ఈయన్ని పెట్టారట. నెల రోజుల పాటు అలాగే ఉన్నాడు. హాస్పిటల్లో వైద్యులైతే ఇతడు బ్రతకడు, మీరు ఉంచితే ఉంచండి కానీ ఇతడు బ్రతకడు అని చెప్పేసి చెప్పారు అనమాట. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరుడు విశ్వాసం ఉంచి కర్నూలులో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని తన కష్టమంతా కూడా, తనకున్న అనారోగ్య పరిస్థితి అంతా కూడా దైవజనులు Kreesthu rayabari గారిని కలుసుకుని వారికి చెప్పి ప్రార్థన చేయించుకుని ఉన్నారట. నెల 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 జరుగుతూ ఉండగా తైలము ద్రాక్షరసం పట్టుకుని వెళ్ళి తైలములతో అభిషేకించబడి ప్రార్థనా తైలం ద్రాక్షరసం విశ్వాసంతో వాడుకోగా దేవుడు ఈయనకి స్వస్థతని ఇవ్వగా ఈ రోజున సంపూర్ణ ఆరోగ్యవంతుడై ఉన్నాడు. ముఖ్యంగా షుగరు, బీపీ, పెద్ద ప్రేగు వాపుకు సంబంధించి గుండె పరీక్షలు, ఊపిరితిత్తులు, గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి ఆ యొక్క పరీక్షలు, తెల్ల రక్త కణాలకు సంబంధించినటువంటి పరీక్షలు అన్నీ కూడా మరలా తిరిగి వాటికి సంబంధించి అన్ని పరీక్షలు చేయించుకుంటే ఆ రిపోర్ట్స్ అన్ని కూడా నార్మల్గా వచ్చాయట, ఏ ప్రాబ్లం లేదని చెప్పేసి వచ్చాయట. అందుని టీవీ కార్యక్రమాన్ని కూడా స్పాన్సర్ చేసుకుని దేవుని సాక్షిగా ఈ బిడ్డ ఏరన్ గారు ఉంటూ ఉన్నారు. దేవునికి ఏ మహిమ కలుగును గాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాదులో ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రోడ్, సికింద్రాబాద్.
ఖమ్మంలో ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఫిబ్రవరి 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఫిబ్రవరి 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
Addada లో ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.